Akka Mahadevi టెంపుల్కి వెళ్ళడానికి ఇక్కడ టికెట్ తీసుకోవాలండి. ఇక్కడ ఇది టికెట్ కౌంటర్. రోప్ వే కూడా ఇక్కడే ఇస్తారు. ఆ టెంపుల్కి వెళ్ళడానికి అయితే ఎర్లీ మార్నింగ్ బోట్స్కి అయితే ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అలా ఇక్కడ క్యూలో ఉండాలి. First ten to fifteen members వరకు అయితే దొరుకుతాయి. ఇది రోప్ అండి. ఇది ఇక్కడ సైడ్ నుంచి కూడా రూట్ మార్గం ఉందండి. కార్ రావడానికి ఇబ్బందిగా ఉంటుంది. గూగుల్ మ్యాప్ కూడా తప్పుగా నావిగేషన్ ఇస్తుంది ఇక్కడ. So better to come in rope way. మనం రోప్ వే దిగిన తర్వాత ఈ కౌంటర్లోకి వస్తామండి ఇక్కడికి. ఇక్కడ ఏంటంటే మనం ఏ బోటు ఎక్కాలన్నది వాళ్ళు చెప్తారు మన పేరుని బట్టి. తినడానికి బోట్లో ఏమి ఉండవండి. అక్కడ కూడా ఫైవ్ అవర్స్ జర్నీ పడుతుంది కాబట్టి అప్ అండ్ డౌన్. సో ఇక్కడే తీసేసుకోండి వాటర్ బాటిల్ కానీ స్నాక్స్ కానీ. ఇక్కడ నుంచి ఇలాగా స్టెప్స్ దిగాలండి. ఇది ఏదో కనిపిస్తుంది కదా కింద డౌన్లో, అక్కడికి వెళ్ళాలి. టెంపుల్కి వెళ్ళడానికి టికెట్స్ ముందరే తీసుకోండి. మీకు ఆల్రెడీ ముందరే చెప్పాను కదా మీకు. ఎందుకంటే ఒకసారి బోట్స్ లిమిటెడ్గా ఉంటాయి ఒకసారి, అప్పుడు మీకు టికెట్స్ దొరకవు. బోట్స్ ఒకసారి ఎక్కువ ఉంటే మాత్రం అప్పుడు పర్వాలేదు లేట్గా వచ్చినా. కానీ మార్నింగ్ రావడానికి ట్రై చేయండి, మీరు ప్రయాణం మిస్ అవ్వరు. ఎందుకంటే టికెట్స్ లిమిటెడ్గానే ఉంటాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత కాసేపు ఇలా వెయిట్ చేయాలండి బోటు అంతా ఫిల్ అయ్యే వరకు. వాళ్ళు చెప్తారు ఏ బోట్లో ఎవరెవరు ఎక్కాలనేది. లైఫ్ జాకెట్ మాత్రం వేసుకోవడం మర్చిపోవద్దు, వాళ్ళు ఇస్తారు, వేసుకోండి గ్యారంటీగా.
నీటిలో ప్రయాణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది అసలు, మంచి experience. Two and half hours జర్నీని two and half back journey ఉంటుందండి, return journey. Ticket five hundred to six hundred లోపల ఉంటుంది. సో మంచి ఆ రేటుకి చాలా రీజనబుల్ ప్రైస్ అండి ఇదంతా కూడా.
అక్క మహాదేవి లింగాయతులు. లింగాయతులు అంటే వీరశైవ మతస్థులు అంటారు. వాళ్ళు శివుని తప్ప ఇతర దేవుడిని పూజించరు. ఆ విషయం మన అందరికీ తెలుసున్నది. అక్క మహాదేవిది కర్ణాటక రాష్ట్రం, శివమొగ్గ డిస్టిక్ ఉడతడనే చిన్న పల్లెటూరులో జన్మించింది ఈమె. ఈమె తల్లిదండ్రుల పేరు నిర్మలాదేవి సుమతి శెట్టి. వాళ్ళకి పెళ్ళైన కొంతకాలం వరకు సంతానం కలగకపోతే శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామిని వేడుకుంటారు. మాకు సంతానం కలిగితే అబ్బాయి పుట్టిన అమ్మాయి పుట్టిన నీకే సేవ చేసుకుంటాది, ఈ జన్మంటూ మా అమ్మాయికి పెళ్లి చేయమని చెప్పేసి కోరుకుంటారు. వాళ్ళు కోరుకున్న కొన్నాళ్ళకి ఏం పుడతాది. ఈ మసల పేరు మహాదేవి. అందరూ అక్క అక్కండ వల్ల అక్కమదేవి పిలువబడుతుంది. మనకి పెళ్ళైన కొంతకాలం వరకు సంతానం లేదు. ఏదో ఒక దేవుడిని కోరుకుంటాం. కోరుకుంటామా కోరుకోమా? మనకు సంతానం కలిగితే దేవుడికి ముడుపులు ముక్కులు ఏమి ఇస్తారని కోరుకుంటాం చెప్పండి? అదే తలనీలాలని, నీ పేరు పెట్టుకుంటామని, నీ ఉండే దానం వేస్తాం, నీ గుడికి వస్తామని కోరుకుంటాం. వాళ్ళు అట్లా కాదు, మాకు అబ్బాయి పుట్టిన అమ్మాయి పుట్టిన నీకే సేవ చేసుకుంటుంది, ఈ జన్మంటూ మా అమ్మాయికి పెళ్లి చేయమని చెప్పేసి కోరుకున్నారు. వాళ్ళకిలా మనం కోరుకోగలమా? వాళ్ళు ఎంత భక్తిపరులు కాకపోతే అట్లా కోరుకోగలరు?
అక్క మహాదేవి వచ్చింది ఎనిమిది వందల సంవత్సరాలు పైబడిన, వంద రెండు వందల సంవత్సరాలు కదండి, ఎనిమిది వందల సంవత్సరాలు పన్నెండో శతాబ్దం. అక్క మహాదేవి చిన్నప్పటి నుంచి కూడా చాలా శివభక్తురాలు. శివుడు అంటే చాలా ఆరా ఆరాధనగా కొలిసేదనమాట. ఆమెకి ఎంత వయసు వచ్చిన తర్వాత, ఎంత వయసు అంటే పెళ్లి వయసు, ఆమెకి ఎంత వయసు వచ్చిన తర్వాత నేను ఈ మల్లికార్జున స్వామికి నేను ఎంత సేవ చేసుకున్నాను కదా, నాకు సర్వం భర్ దైవం భర్త అంత ఆయన అని చెప్పేసి ఆయన కోసమే ధ్యానం చేస్తూ కూర్చుండేదేమి. కర్ణాటక రాజున్నాడు కౌశికుడు, జయరాం తస్తుడు. అక్క మహాదేవి ఒక అందాన్ని చూసి పెళ్ళంటూ చేసుకుంటే ఆమెనే పెళ్లి చేసుకొని చెప్పేసి తన రాజు మంత్రితో కౌరు పంపిస్తాడు. పలానా అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా, వాళ్ళ తల్లిదండ్రులకి వెళ్ళి మాట్లాడండి, వాళ్ళు ఒప్పుకొని పక్షంలో తల తీసేయమని చెప్పమని చెప్పాడంటండి. ఒకప్పుడు రాజుల పరిపాలన మనం తెలియదేం కాదు. ఇప్పుడు కూడా డైలీ డైలీ టీవీలో పేపర్లో చూస్తున్నాం. ఏం చూస్తున్నాం? ప్రేమించిన అమ్మాయి ఒప్పుకోకపోతే చంపేయడాలు, యాక్సిడెంట్ పోయడాలు. అప్పటికిప్పటికైనా తేడా ఉందా? లేదు. మంత్రి గారు వచ్చి అక్కమహాదేవి తల్లిదండ్రులతో మాట్లాడతారు. మీ అమ్మాయిని రాజుగారు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు, మీ షరతులు ఏంటని అడుగుతారు. మా అమ్మాయి శివుడు వరానికే పుట్టింది, శివుడికే సేవ చేసుకుంటారు తప్ప ఈ జన్మంటూ మా అమ్మాయికి పెళ్లి చేయమని చెప్తారు. వాళ్ళు కోపంగా హెచ్చరించి వెళ్ళిపోతారన్నమాట. అక్క మహాదేవి తల్లిదండ్రులు బాధపడుతుంటే అక్క మహాదేవి పూజా మందిరంలో ఉంచి వచ్చి మీరు ఎందుకు బాధపడుతున్నారు, అసలు ఏం జరిగిందని అడుగుతుంది. ఇట్లా రాజుగారు సందేశం పంపించారమ్మా, ఇది సంగతి అని చెప్తారు. ఓహో ఇది నా సమస్య, నేను తేల్చుకుంటాను, మీరు ఎవరో బాధపడద్దని చెప్పేసి అక్కడి నుంచి రాజుగారి దగ్గరికి వెళ్తాది. రాజా నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు కదా, నేను చేసుకుంటాను కాదన్ను, నాకు మూడు కండిషన్ కావాలి, ఈ మూడు కండిషన్ మీరు అంగీకరిస్తే నన్ను పెళ్లి చేసుకుంటా, లేదంటే లేదని చెప్తాది. రాజుగారి మూడు కండిషన్ నువ్వు చెప్పి నేను చెప్తానంటాడు. ఫస్ట్ కండిషన్ ఏంటంటే మీ మతం నుంచి మా మతం మారాలంటది. అక్కమాద లింగాయతులు, రాజుగారి జయరాం తస్తులు. రెండోది ఏంటంటే నేను పూజా మందిలోకి వెళ్ళి పూజ చేసుకుంటా, పూజ నుంచి వచ్చే వరకు నన్ను తాకరాదు. మూడోది ఏంటంటే నేను దాన ధర్మాలు చేస్తా, ఎంత చేస్తున్నావు దేనికి చేస్తున్నావు నువ్వు అడగకూడదు. ఈ మూడు షరతులకి మీరు అంగీకరిస్తేనే పెళ్లి చేసుకుంటానంటది. రాజుగారు కాసేపు ఆలోచించి సరే అని చెప్తారు. ఈ మూడు షరతులకి మనలో ఎవరైనా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కోసం ఒప్పుకోగలమా చెప్పండి? ఒప్పుకోలేము. అటువంటి మహారాజు గారు ఒప్పుకున్నాడు. ఎందుకనగా ఏదో ఒకటి చెప్పాలా, ఇష్టం కాబట్టి. ఆమె కాకపోతే దేశం మీద ఎంతో మంది ఉన్నారు. రాజుగారు పెళ్లి చేసుకోవాలన్నా ఐదు నిమిషాల పని. ఎన్ని రాజ్యాలు తిరిగి వచ్చినా గానీ ఇంత అపురూప చుందని ఎక్కడా చూడలేదనమాట. మందానికే దాసుడైపోయాడు. ఆమె ఎన్ని దానాలు ధర్మాలు చేసినా రాజుగారు పట్టించుకునేవాడు కాదు. మనం పూజ అంటే తిండి తిప్పలేకనే ఎన్ని రోజులు చేసుకుంటాం మంచినీళ్ళు తాకుండా? One day. రాజుగారు కూడా అదే, నువ్వు ఒక్కరోజు చేస్తారు, రెండు రోజులు చేస్తారు, మూడు రోజులు చేస్తారు, నాలుగు రోజులు బయటకు వస్తుంది, అప్పుడు పెళ్లి చేసుకుని రాజుగారు అనుకుంటాడు. మనం రెండు మూడు రోజులు మానేసిన సందర్భాలు కొన్ని ఉన్నాయి. అది ఎలా మానేసినవి అది మీ అందరికీ తెలుసు.
రెండు మూడు రోజులు మానేసిన సందర్భాలు ఎలాగంటే ఇంట్లో ఏదైనా గొడవలు కలిగినప్పుడు కానీ, భార్య భర్తల గొడవలు కలిగినప్పుడు కానీ, ఆ రకంగా మనం మానేసిన రోజులు చాలానే ఉంటాయి. వాస్తవం కదా. మనం భక్తిపూర్వంగా అంటే ఒక్కరోజే కేవలం. అక్క మహాదేవి ఇంత మట్టిని తీసుకోండి, ఒక శివలింగం తయారు చేసుకోండి, రాజుగారు పూజ మందిలో ధ్యానంలో కూర్చుంటారు. ఆమె రోజులు కాదు వారాలు కాదు నెల గడిచినాయి, ఆమె ఇప్పటికీ బయటికి రాలేదు. రాజుగారు కోపం వస్తుంది, ఏంటి ఈ అమ్మాయి నేను పెళ్లి చేసుకొని తీ తెచ్చుకున్నాను, ఈమె ఎంతకాలం తపస్సులో కూర్చుంటుంది, నేను ఎంతకాలం వెయిట్ చేయని చెప్పి ఆమె పూజ మందిలోకి టచ్లో పోతాడు. అప్పుడు ధ్యానం నుంచి లేచిన అక్క మహాదేవి అంటారు, రాజా నన్ను పూజ నుంచి వచ్చే వరకు నాకు తాగరాదని మాట ఇచ్చారు, మీరు ఇట్లా చేయడం ఇది సబమా అని అడుగుతుంది. అప్పుడు రాజుగారు అంటాడు, నేను ఎంతకాలం వెయిట్ చేయాలని చెప్పి సమాధానం చెప్తాడు. అప్పుడు అంటది అక్కమహాదేవి, నాకు ఇన్నాళ్ళు మట్టి ఆహారం లేదు, తిండి లేదు, ఏమీ లేదు, ఓం నమస్తే మంత్రం తప్ప. ఇన్నాళ్ళు మట్టి నా ఈ భక్తిని గమనిస్తారేమో అనుకున్నాను తప్ప కానీ ఈ తుచ్చమైన శరీరం భాగం చూసేదాకా మీరు మోహిందని చెప్పేసి ఆ మొక్క ఒక్కొక్క వస్త్రం తీసి రాజుగారు ముంగటేసేస్తుంది. తన పొడవుతుంటే ఆమెకు వస్త్రాలు లేవు, ఏ నరమానవుడు కంట కనబడకూడదు. ఆమె తపస్సు చేసుకోవడానికి nallamala forest అంతా ఎతుకుతుంటే వనదేవత ప్రత్యక్షమై, అమ్మ నువ్వు ఒక దైవ సంకల్పంతో వచ్చావు, పలానా చోట ప్లేస్ ఉంది, ఆ ప్లేస్ లోపల తపస్సు చేసుకో, ఏ నరమానవుడు నీ కంట కనబడని చెప్పేసి ఆమెని కేవ్స్ లోపల ఇడిచిపెట్టి వెళ్ళిపోయింది అంటండి. అక్క మహాదేవి కేవ్స్ లోపల పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసిన చరిత్ర ఉంది ఆమెది. ఆమె తపస్సుకు మెచ్చి భ్రమరాంబ మల్లికార్జున స్వామి ప్రత్యక్షమై ఒక స్వయంభూ శివలింగాన్ని నిర్మించారు గృహల లోపల. మన శ్రీశైలంలో ఉన్నది జ్యోతిర్లింగం అంటాం, ఇదేమో స్వయంభులింగం. మన శ్రీశైలంలో లింగానికి వేల రూపాయలు పెట్టి మనం అభిషేకాలు చేస్తాం, లేదంటే పూజారులు చేస్తారు. ఈ కేవ్స్ లోపల ఉన్న లింగానికి న్యాచురల్గా అభిషేకం జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు అభిషేకం పడతానే ఉంటుంది. కానీ ఆ పడే వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికి అంతుచిక్కని ప్రశ్న అండి ఇప్పుడు వరకు. లింగం హైట్లో ఉంటుంది, కొండ నుంచి అంత బుడుపు ఉంటుంది. ఆ బుడుపు నుంచి పది నిమిషాలుగా పావు గంటలో డ్రాప్ లింగం మీద పడుతుంది. లింగం ఇట్లా టచ్ చేసేటప్పుడు ఇట్లా చూస్తే కనబడుతుంది. అది సాహసిద్ధంగా పడే అభిషేకాన్ని అయితే ఎవరు ముట్టుకుని మైలుపరచొద్దు, లింగం టచ్ చేయొచ్చు. ఆమె ఇక్కడ కొంతకాలం తపస్సు చేసిన తర్వాత మనకు అటు సైడ్ గుడిసెలు కనబడ్డే చూశారు కదా, ఆ గుడిసెల కాడ నుంచి ఏడు కిలోమీటర్లు నడిచి వెళ్తే కదిలి వనం అని ప్లేస్ వస్తుంది. మీరు వినే ఉంటారు, విన్నారా లేదా? కదిలి వనం.
కదిలో ఉంది. చెప్ లింగం టచ్ చేయొచ్చు. అక్కడికి వెళ్ళి ఆమె కొంతకాలం తపస్సు చేసి అక్కడే శివుడిలో ఒక జ్యోతిరూపాలు ఐక్యమైపోయింది.
ఒక ఆడవాడు కూర్చొని ఉంది కదండి అక్కడ. ఈవిడ ఎప్పుడో ట్వంటీ.
ఇది టూ హండ్రెడ్ ఫీట్ పొడుగు, ట్వంటీ ఫోర్ ఫీట్ వెడల్పు, నేచురల్ ఒకటే పంట. మన భారతదేశంలో గల అతిపెద్ద రాతి శిలా తోరణం అంటే ఇది ఒకటండి. సార్ పెద్దగా చెప్తాను, ఇట్టుకుని వచ్చేయండి.
కేవ్స్ అనమాట. ఎవరు తయారు చేసిందేం కాదు, తెలీదు.
ఇదేనండి లోపలికి వెళ్ళే దారండి ఇది.
వాటర్తో తయారైంది. వర్షం పడితే అటు నుంచి అట్లా పైకే పడతాయి సార్, మనం మధ్యలో ఉన్నాం, పడితే పైన పోతాయి కదా.
అక్కమ్మ లోపలికి వెళ్ళటానికి
ఇల్లంతా కొట్టు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అక్కమ్మ గుహలోకి ఎంట్రన్స్ నుంచి వెళ్తున్నామండి లోపలికి.
ఓం నమ.
కాలి కిందంతా ఇది డర్టీగా ఉంది కదా, ఇదంతా కూడా గబ్బిలాయిల పెండండి. అది డస్ట్ ఎక్కువ ఉంటుంది. మొత్తం ఫేస్కి అంతా మాస్క్ పెట్టుకుని వెళ్ళండి ఫేస్కి. కింద అన్ని రాళ్ళు ఉంటాయి, జాగ్రత్తగా చూసుకుని వెళ్ళండి. కింద లైట్ వేసుకుని టార్చ్.
నుంచి ఎంత దూరం భయ్యా?
సార్ ఇక్కడ నుంచి ముప్పై అడుగులు సార్
ఈ రాయి కాడ నుంచి సన్నంగా జాగ్రత్త, అదే నాకు తగిలేదు అంటున్నారు.
ఈ రాయి నుంచి. లోపల ఇంకా ఉంది సార్, వీడియో ఉంది. లోపల ఉన్నామ్మా, నువ్వు ముందుకు రావద్దండి
ఈ లైట్ ఆఫ్ చేయి, ఈ లైట్ వేసుకో, ఈ లైట్ వేసుకో.
డస్ట్ చూసారు ఎంత ఉందో అసలు మనకు కనిపించదు.
పిలుస్తాను ఆగండి, నువ్వు వంగుని రావాలి.
లైట్ ఇల్లు చూసారు ఎంత డస్ట్ కనిపిస్తుందో. లోపలికి వెళ్తున్నాడు అతను, అతను వెనకాల ఫాలో అవ్వాలి.
సార్. ఇక్కడే సైడ్ నిలబడండి, ఆయన పిలుస్తారు. అమ్మ సైడ్ కొనమ్మా, సైడ్ కొనండి. అందరు ముందుకు రావద్దండి, నేను చెప్తా అక్కడే ఉండండి. సైడ్ కొనండి, గబ్బిలాలు వస్తున్నాయి. సైడ్ కొనండి మేడం, అటు సైడ్ కొనండి మేడం, గబ్బిలాలు వస్తున్నాయి. సింగిల్ లైన్లో ఉండాలంట, గబ్బిలాలు అయితే వెనక తగులుతాయి, వెనక రాలుతాయి.
ఏ వెళ్ళిపోయాడా?
మొబైల్ టార్చ్ కూడా కిందికి వేయండి, పైకి వేస్తే గబ్బిలాలు మళ్ళీ మీదకి వచ్చేస్తాయి. లేదు మేడం, ముగ్గురు వెళ్ళండి సార్, వెళ్ళండి.
ఎలా
వస్తున్నారు
ఇక్కడ వంగి వెళ్ళాలండి. ఇక్కడ
అమ్మ, మీరు నిలబడండి.
జాగ్రత్తగా వెళ్ళండి. సైడ్ గోడలు గీసుకుంటాయి, చాలా షార్ప్గా ఉంటాయండి ఈ గోడలు. కంగారు పడకండి, స్లోగా వెళ్ళండి, ఇబ్బంది ఏం లేదు. అలా వంగి వెళ్ళాలండి. అలాగా
తీసే తీసే తీసి
బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు వెళ్ళకండి.
పోగొట్టుకున్న పోతుంది.
ఆ సన్న దారిలో చూసారా ఎంత సన్నంగా ఉందో.
ఇక్కడ ఉన్నా భయ్య ఇక్కడ
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెళ్ళాలండి.
రండి రండి. నిలబడి ఒక సైడ్ క్రాస్ చేయాలండి సార్.
ఇప్పుడు నన్ను ఇక్కడ ఉండమన్నాడు.
లింగాన్ని త్రీ టైమ్ టచ్ చేసుకోండి. మీరు దక్షిణ పెట్టుకుని చేతితో పట్టుకోండి సార్. మీరు ఇక్కడ ఆగండి, నా రైట్ సైడ్ ముందు చిన్న రామ
నువ్వు వెళ్ళు వెళ్ళు, ఏం లేదు, అంకుల్ అంకుల్ ఉన్నారుగా.
ఆ బాటిల్ పెట్టుకున్న పాపం తీసుకోండి.
లింగాన్ని త్రీ త్రీ టైమ్స్ ప్రతి ఒక్కరు టచ్ చేసుకోవాలి. మీరు దర్శనం పెట్టుకుని చేతితో పట్టుకోండి.
మా ఫ్రెండ్ చూసారండి, ఇంకా రావట్లేదు. బాగా కోరికలు ఎక్కువ కోరుకుంటున్నట్టున్నాడు. భక్తి కూడా బాగా ఎక్కువ అండి చిన్నప్పటి నుంచి, శివభక్తుడు అండి. కోరికలను తీస్తాడమ్మా రామ్మ. అక్క మహాదేవి టెంపుల్లో ఉన్నటువంటి శివలింగం ఇదేనండి. ఇది చూసారండి, వీళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు. ముగ్గురిని ఇద్దరిని పంపుతూ ఉంటాడు. వాళ్ళు వెళ్ళి వచ్చిన తర్వాతే మిగతా వాళ్ళు వెళ్ళాలి. అప్పటి వరకు అలాగే ఉండాల్సిందే. అది మాస్క్ అయితే తప్పనిసరిగా పెట్టుకోండి. ఇక్కడ ఒక ఆడవిడ ఉన్నారు కదండి మాత, ఆవిడ ఎప్పుడు కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇక్కడే ఉంటారు. ఎప్పుడన్నా నెలకి ఒకసారి వన్ ఆర్ టూ టైమ్స్ బయటికి వెళ్ళి వస్తారంట చెప్తారు.
కానీ ఒక అతను మాతో పాటే వచ్చాడండి సభ్యుడిగా. ఆయన ఆల్రెడీ అన్నాడు, ఇదివరకు వచ్చినప్పుడు ఆల్రెడీ ఇక్కడికి లేరు కదా అని చెప్పని, అప్పుడు ఒంట్లో బాగాలేదు వెళ్ళారని చెప్పి చెప్పాడు అతను. ఇందాక మనకి గైడ్ వచ్చాడు కదా. రాత్రి ఎవరు ఉండలేరండి వాళ్ళు, ఇక్కడ నైట్ ఇక్కడే పడుకుంటారు, ఇక్కడే ఉంటుందని చెప్తాడు. కానీ నైట్ ఎవరు అసలు ఉండలేరు. పైగా ఒక్కవిడే ఉంటుందని చెప్తాడు. అది అసలు అసంభవం అసలు. రిటర్న్ అయిపోతున్నామండి మళ్ళీ దర్శనం అయిన తర్వాత. పైన కనిపిస్తుంది కదండి వైట్ the temple. ఇక్కడ స్వామి కూడా ఎవరో ఉన్నారండి ఒక ఆయన, చూసాం మేము. రిటర్న్ వచ్చేసామండి. ఇక్కడ బోర్డు దగ్గరకు వచ్చేసాం. సీనరీ చూడండి ఎంత బాగుందో ఇక్కడ. ఈ ఇల్లులన్నీ కూడా చేపలు పట్టే వాళ్ళు ఉంటారు కదండి వాళ్ళు అండి. వాళ్ళు ఇక్కడ ఉంటూ ఉంటారు కొంతమంది. ఇక్కడ పండు చేపలని ఏ రోజుకి ఆ రోజు తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. ఇది కనిపించేదండి డ్యాము. డ్యామ్ మించే వెళ్తుంది ఇది పక్క నుంచి. అవతల సైడ్ ఏం లేదు, వాటర్ ఏం లేదు, జస్ట్ యువతల పక్కనే ఉంది. రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం రోప్ దగ్గర అసలు ఎంత క్యూ అండి బాబు, మినిమం టూ అవర్స్ పట్టింది ఆ రోప్ లైన్ ఎక్కడానికి. కింద ఆటోస్ కూడా ఉన్నాయి. అది.